ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దిట్టంగా ఉన్నటువంటి బిగ్ సైజ్ కిలారి బుల్స్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం ఆరు ముప్పై నుండి మరి పన్నెండు ముప్పై దాకా జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వీటి ప్రైజెస్, వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారు, అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం మరి ఫ్రెండ్స్. అలాగే వీటి భాగం మొ- మొదటిగా వీటి తల భాగాలు అయితే చూసేద్దాము. మీరు చూశారు కదా, ఎద్దుల బ్యాక్గ్రౌండ్ అయితే ఈ విధంగా ఉంది. ఏతున్నా రేటు?
ఒకటి నలభై నలభై
ఒకటి నలభై ఫ్రెండ్స్. మన ప్రైస్, వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి చూస్తున్న ఎద్దులు కూడా మంచి దిట్టంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఏమైనా మలుపులతో ఉన్నాయా, పళ్ళు అన్నీ వేసానే?
మొత్తం.
మొత్తం వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కే వెంకటాపురం.
కే వెంకటాపురం మండల్, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా కదా.
దేవనకొండ మండలం.
మీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. మరి ఒకటి నలభై అంటే ఏమైనా తగ్గే అవకాశం ఉండదా? ఫిక్స్ రేటు ఏం పదివేలు పదివేలు తగ్గే అవకాశం ఉండదే? ఏం బెదిరించే అవకాశం ఉండదా? ఎద్దులు ఎవరినేమన్నా?
ఎవరిని?
రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి లొకేషన్ కూడా వెళ్ళొచ్చు అనుకుంటాను. మరి అలాగే వాళ్ళ మొబైల్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేద్దాం ఇప్పుడు. మరి ఇంటి దగ్గరకు వస్తే గిల్లలు కట్టి చూపిస్తారా? చూపిస్తారు చూపిస్తారు.
ఇంటి దగ్గరికి వస్తే గెలంగట్టి చూపిస్తాను.
మీ నెంబర్ చెప్పు.
అరవై తొమ్మిది మూడు సున్నాలు.
తొమ్మిది మూడు సున్నాలు.
తొంభై ఏడు.
తొంభై ఏడు.
డెబ్బై తొమ్మిది.
డెబ్బై తొమ్మిది.
ముప్పై.
ముప్పై. రైట్ ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మీరు చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.